Hi friends, welcome back to my channel. ఇక్కడ నేను జీలకర్ర, ధనియాలు అండ్ వెల్లుల్లి దేనికోసం తీసుకున్నానంటే, ఆ మధ్య కాలంలో బాగా ఫేమస్ అయిన వెల్లుల్లి కారం ఎగ్ ఫ్రై ఉంది కదా, అది మనం ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి అయితే ఇవైతే తీసుకున్నాను. వీటితో పాటు మనకైతే ఎంతైతే కావాలో అంత కారం అండ్ ఉప్పు అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. కానీ మిక్సీ పడుతుంటే ఆ స్మెల్ వస్తుంది చూడండి. వేడివేడి అన్నంలో ఈ కారం వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తింటే ఆహా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా అది పక్కన పెట్టేసి మన కర్రీలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంక ఇక్కడ ఆనియన్ అండ్ మనం కరివేపాకు ఉంది కదా, దీన్ని కొంచెం ఆయిల్ వేసి దాంట్లో అయితే ఫ్రై చేసుకున్నాను. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మగ్గించాను. తర్వాత ఏదైతే మనం ఎల్లిపాయ కారం అయితే చేసుకున్నామో దాన్ని వేసి ఒక 10 to 15 seconds అట్లా మగ్గించుకున్న తర్వాత ఎగ్స్ అయితే నేను దీంట్లో వేసేసినాను. నేను చేసిన కారంలో నాకు ఏం ఎక్కువైందంటే కారం అండ్ వెల్లుల్లి ఘాటు అయితే చాలా అంటే చాలా వచ్చింది. అయితే వీడియోలో చూపించిన దానికంటే ఇంకొక 5-6 వెల్లుల్లి రెబ్బలు నేను ఎక్కువ తీసుకున్నాను. అదే కొంచెం బెడిసి కొట్టిందన్నమాట. కానీ నిజంగా అయినా వెల్లుల్లి ఆరోగ్యానికి మంచిదే కదా, ఎక్కువైనా కూడా అంత నష్టం ఏం లేదు. కానీ కారం అయితే కొంచెం ఎక్కువైంది. నిజం చెప్తున్నా, వేడి వేడి అన్నంలో అది వేసుకొని తింటుంటే ఆహా ఎంత మంచి టేస్ట్ ఉందంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది. నాకైతే ఫుల్ నచ్చింది. దీన్ని ట్రై చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే like and subscribe. Bye friends.